Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి 2. ప్రాజెక్ట్ అవ్వకుండా నేను ఎక్కడికి కదలను అంటూ తన కారులో ఆఫీస్కి వెళ్ళిపోయాడు చైతన్య. సూర్య కూడా తన కార్ స్టార్ట్ చేస్తూ ఆలోచిస్తున్నాడు. చైతన్య ఎంత పెయిన్ తీసుకున్నాడో అర్థమవుతుంది సూర్యకి. వాడి జీవితంలో బయట ప్రపంచాన్ని చూడలేడు. తొందరలోనే నీ బేబీ నీ దగ్గరికి వచ్చేస్తుంది అనుకొని ఆఫీసుకి వెళ్ళిపోయాడు సూర్య. సుగుణ ప్రతాప్ని చూడ్డానికి హాస్పిటల్కి జెస్సీని తీసుకొని వెళ్ళింది. ప్రతాప్ కట్టుతో ఉన్నాడు. అతన్ని చూసి ఏడ్చింది సుగుణ. ఇక్కడ ఉంటే వీళ్ళకి మనం ఖచ్చితంగా బలైపోతాం ప్రతాప్ అంటూ ఏడుస్తుంది. ఆమెను దగ్గరికి రమ్మని చెప్పి జెస్సీని కూడా పిలిచాడు దగ్గరికి. కొంచెం క్యూర్ అవ్వనివ్వు, వెళ్ళిపోదాం దూరంగా అన్నాడు నెమ్మదిగా ప్రతాప్. దిగులుగా అలా వెళ్ళిపోతే ధరణి అత్తని ఇక మీదట కలవలేం కదా అంది దిగులుగా పాప. దిగులు అర్థమవుతున్నా కలవకపోవటమే మంచిదిరా, వాళ్ళు నువ్వు అనుకున్నంత మంచి వాళ్ళు కాదు, వాళ్ళు చాలా రిచ్ పర్సన్స్ కదా, నిన్ను వాళ్ళ ఇంట్లో ఎందుకు పెట్టుకోలేదు? అర్థం చేసుకోవటానికి ట్రై చేయరా, వాళ్ళకి నీ మీద ప్రేమ లేదు, నీకు అమ్మ నాన్న ఉండడం మా అదృష్టం లేదు, వాళ్ళ ఇంట్లో ఒక మెయిడ్గా ఉంటాను అంటే ఇప్పుడు ఈ క్షణమే నిన్ను అక్కడికి తీసుకెళ్ళి వదిలేస్తాను, ఆ తర్వాత ఈ అమ్మ ప్రాణాలతో ఉంటుందని అనుకోకు అంది సుగుణ. పసిపిల్లలతో ఏంటా మాటలు సుగుణ అని చిన్నగా కసిరాడు. నిజంగా వాళ్ళకి నేనంటే ఇష్టం లేదా అమ్మా అంది. తల అడ్డంగా ఊపింది సుగుణ. తల వంచుకొని ఇంకెప్పుడు అక్కడికి తీసుకెళ్ళమని అడగను అంది జెస్సీ. నా బంగారమే అంటూ ఆమె బుగ్గలు మొత్తం ముద్దు పెట్టింది సుగుణ. అలా 2 రోజులు హాస్పిటల్లో ఉండి డిశ్చార్జ్ అయ్యి ముందుగా సూర్య వాళ్ళ ఫామ్ హౌస్కి చేరుకున్నారు. రాత్రులు వెళ్తే ఖచ్చితంగా వాళ్ళని గమనిస్తారని పగలే ప్లాన్ చేసుకున్నారు. ఎక్కడికి ఏంటి అనేది తర్వాత చెప్తా. ధరణి మార్నింగ్ నుంచి ఎందుకు ఒంట్లో నలతగా అనిపిస్తుంది. ఒళ్ళంతా గాలిలో తేలినట్టు అనిపించటంతో అదే విషయాన్ని ఆనందికి చెప్పింది. వెంటనే తన ఫ్రెండ్ అయిన గైనిక్ని ఇంటికి పిలిపించటంతో వాళ్ళు అనుకున్నది కరెక్ట్ అయింది. ధరణి ప్రెగ్నెంట్. అస్సలు తన హ్యాపీనెస్కి హద్దే లేకుండా పోయింది. వెంటనే సూర్యకి చెప్పాలనిపించిన ఈవినింగ్ తనని సర్ప్రైజ్ చేయాలి అనుకుంది ధరణి. వర్క్ కంప్లీట్ చేసుకొని నేరుగా ఫామ్ హౌస్కి వెళ్ళాడు సూర్య. నేరుగా రావణ్ ఉన్న రూమ్లోకి వెళ్ళగానే అప్పటికే కొట్టించుకున్న పిచ్చకొట్టుడికి మూలుగుతూ ఉన్నాడు.
వాణ్ణి లేపి కుర్చీలో కూర్చోబెట్టండి అన్నాడు. ఓకే సార్ అంటూ రావణ్ని నీళ్లు కొట్టి మరీ లేపి చైర్లో కూర్చోపెట్టాడు. అక్కడ రావణ్ కోసమే స్పెషల్గా అరేంజ్ చేసిన పర్సన్. కళ్ళు మూస్తూ తెరుస్తూ ఎదురుగా సూర్యాని చూడగానే I will kill you అని అరవాలని ప్రయత్నించినా అది సాధ్యం కాక కోపంగా చూస్తున్నాడు. ఏరా మర్యాదలన్నీ బాగా జరుగుతున్నాయా? ఏమన్నా తగ్గుతున్నాయంటే చెప్పు, మనం ఎందులోనూ తక్కువ కానివ్వం అంటూ సిగరెట్ తాగుతూ ఇక్కడ నుంచి బయటకు రావాలంటే నీ లైఫ్ టైం గిర్రున తిరిగిపోవాలి. సో బెస్ట్ ఆఫ్ లక్ అంటూ బయటకు వస్తూ వాడిలో ఇంకా పొగరు కనిపిస్తుంది, అదంతా దిగిపోవాలి అంటూ బయటకు వస్తున్న రే సూర్య, ఈ రోజు కాకపోయినా రేపన్న రోజు ఖచ్చితంగా ఇక్కడి నుంచి బయటకు వస్తాను. ఆ రోజు మీ కుటుంబంలో ఎవరు ప్రాణాలతో మిగలరు అని అన్నవాడి నోటి మీద గుద్దాడు అతను. బళ్ళున రక్తం చిందింది. కనీసం వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేశాడు సూర్య. అశ్విత్ ట్రిప్ నుంచి రావటం కూతుర్ని ఎంతలా మిస్ అయ్యాడో కూతురు కబుర్లతో లోకం మరిచి మరీ వింటున్నాడు. మరీ మీ అబ్బాయికి ఇంత పిచ్చి ఉండకూడదు అత్తమ్మా అంది అర్చన. వాడి గురించి తెలిసిందే కదా, ఏదైనా పీక్స్లో చూపెడతాడు. ధరణి అత్త ఫోన్ చేసి నాతో మాట్లాడింది డాడీ హ్యాపీగా చెప్పింది దక్ష. ఈసారి వైజాగ్ వచ్చినప్పుడు నా దగ్గరికి వస్తుందంట. అప్పుడు బావ కూడా వస్తాడు కదా, I'm happy అని చెప్పి నవ్వుతుంది దక్ష. తన అరచేతులకు ముద్దు పెడుతూ తన మాటలు వింటున్నాడు అశ్విత్. సూర్య కార్ పోర్టికోలో ఆగగానే ఫాస్ట్గా బయటకు వచ్చింది ధరణి. కార్ క్లోజ్ చేస్తూ ధరణిని చూసిన సూర్య ఫాస్ట్గా తన దగ్గరకు వచ్చి ఏమైంది అన్నాడు తన చెంప మీద చెయ్యి వేసి. రెండు చేతులు సూర్య మెడ చుట్టూ వేసి ఎత్తుకో అంది. ఏంటి మేడం గారు ఏమైంది ఈరోజు అని తనని లిఫ్ట్ చేసి లోపలికి తీసుకొని వెళ్ళగానే ఇల్లంతా ఖాళీగా ఉంది. మామ్ డాడ్ పిల్లలు ఎక్కడ? అత్తయ్య వాళ్ళు పార్క్ తీసుకొని వెళ్ళారు పిల్లల్ని. హో అంటూనే తన బెడ్రూమ్కి ఎత్తుకెళ్ళి బెడ్ మీద దించి ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళగానే ఫాస్ట్గా ఫాస్ట్గా తను చేయాలనుకున్నది చేసి వెయిట్ చేస్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన సూర్య ఒక్కసారిగా ధరణి ఒడిలో చేరి ఏంటి ముద్దపప్పు గారి ఫేస్ వెలిగిపోతుంది అంటూ చీర తప్పించి నడుము పైన కొరికాడు. ఆ అంష్ అని అరిచి నీకొకటి చూపించాలి అంది. నో బేబీ, ఇప్పుడు అంతకంటే ముఖ్యమైన పని ఉంది అన్నాడు. గుర్రుగా చూసి ఇది అంతకంటే ముఖ్యమైన పని. ఒకసారి రా అంష్ అంది. తర్వాత నేను ఎలా చెప్తే అలా వినాలి అంటూ పైకి లేచిన సూర్యని తీసుకుని బాల్కనీలోకి వెళ్ళింది. అక్కడ ఉన్న అరేంజ్ మెంట్స్ చూసి ఏంటే ఇది అన్నాడు. హలో షార్ప్ బ్రెయిన్ మొగుడుగారు కొంచెం జాగ్రత్తగా గమనించండి అంది. అప్పుడు చూశాడు. బుల్లి బీస్ట్ గాడి డ్రెస్, పక్కన అన్షి డ్రెస్, దాని పక్కన చిన్ని డ్రెస్. టక్కున వెనక్కి తిరిగి ధరణిని హత్తుకున్నాడు. నవ్వుతూ సూర్య చుట్టూ చేతులు వేసి మరోసారి మనం అమ్మా నాన్న అవ్వబోతున్నాము అంది. రెండు చెంపలపైన చేయి వేసి నుదుటి మీద ముద్దు పెట్టి thank you so much, but నాకు బేబీ బాయ్ కావాలి అన్నాడు. అదెలా చెప్తాం ఎవరు వస్తారని, ఎవరు వచ్చినా నేను హ్యాపీ అంది ధరణి. నేను మటుకు బాయ్ వస్తేనే హ్యాపీ. గర్ల్స్ నా అన్షి మట్టుకే ఉండాలి. నా టూ బాయ్స్ తన్ని ప్రొటెక్ట్ చేయాలి అన్నాడు సూర్య. గర్ల్ పుడితే ఏం చేస్తావ్ అంది నిట్టూర్చి. ఇంకొక ప్రిన్సెస్ వచ్చింది అనుకుంటా అన్నాడు. సూర్య ముక్కు గిల్లి I love you Ansh అనగానే ఎత్తుకెళ్ళి బెడ్ మీద వేసి ఈ ముక్క ఇప్పుడు చెప్పవే అంటూ తన పెదాలని అందుకోవాలని ముందరికి రాగానే సూర్య ఫోన్ మోగింది. కళ్ళు మూసుకుని డిస్టర్బ్ గాని తిట్టుకుంటూ ఫోన్ వైపు చూశాడు. వైజాగ్ ఫామ్ హౌస్ సెక్యూరిటీ చేయటంతో వెంటనే లిఫ్ట్ చేశారు. వాళ్ళు చెప్పిన విషయం వినగానే ఓకే అని కట్ చేశాడు. ఏమైంది సూర్య అనగానే విషయం చెప్పాడు. ఇప్పుడు ఏం చేయాలి సూర్య, ఎందుకు వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు అంది బాధగా. వాళ్ళు హ్యాపీ మూమెంట్ని పాడు చేసుకోవడం ఎందుకు? వాళ్ళు వాంటెడ్గానే వెళ్ళిపోతున్నారు ప్రతిసారి. పట్టుకొని తిరిగి తీసుకువస్తే రిపీట్ చేస్తున్నారు. జెస్సీ మన ఇంటికి వస్తుంది అని నాకు నమ్మకముంది. నా కొడుక్కి మాట ఇచ్చాను. నువ్వు పెద్ద అయి తర్వాత జెస్సీని ఇక్కడికి తీసుకురావటానికి ఎవరు ఆపరు అని. ఈసారి తను మనింటికి వస్తే తిరిగి వెళ్ళటం జరగని పని అన్నాడు. వాళ్ళ కోసం మన హ్యాపీ మూమెంట్ని స్పాయిల్ చేయడం నాకు ఇష్టం లేదు అని హ్యాపీగా టైం స్పెండ్ చేశాడు సూర్య. బ్రీత్. అన్వికా వెడ్స్ సమీర్ అనే బోర్డు చూస్తూ లోపలికి అడుగు పెట్టాడు ఓ వ్యక్తి. లోపల నవ్వుతూ పెళ్లి పీటల పైన కూర్చొని ఉన్న అమ్మాయి వంక తీక్షణంగా ఉన్నాయి అతని చూపులు. అక్కడంతా హడావిడిగా ఉంది. పెళ్లి పీటల మీద ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. నాయనా, ముహూర్తం టైం అయింది, జీలకర్ర బెల్లం పెట్టుకోవాలి అనగానే అప్పుడు వేగంగా పైకి వెళ్ళి పెళ్లి కూతుర్ని పైకి లేపి లిప్ టు లిప్ కిస్ చేశాడు ఆ వ్యక్తి. వితిన్ సెకండ్స్లో జరిగిన ఆ దృశ్యాన్ని చూస్తూ అందరూ షాక్ అయ్యారు. ముఖ్యంగా పెళ్లి కొడుకు. ఎవర్రా నువ్వు, నా భార్యని ముద్దు పెట్టుకుంటున్నావు అని పైకి లేచి అరవగానే కాలితో అతని గుండెల మీద తన్నాడు. కిస్ని బ్రేక్ చేయకుండానే. కింద ఉన్న ఆమె తల్లిదండ్రులు ఎవర్రా నువ్వు అని అరుస్తున్నా కూడా తన పని తనదే అంటూ కిస్ పెట్టడంలో మునిగిపోయాడు. చాలామంది అలా చూసి ఈ కాలంలో ఇదంతా ఫ్యాషన్ అయిపోయింది, ఇదొక ముందు ఒకరిని ప్రేమించేది ఇంకొకరిని పెళ్లి చేసుకునేది అని ఆమె చెవున చేరుతున్నాయి. దూరంగా నెట్టాలన్న ప్రయత్నాన్ని అతని చేతులు లాక్ చేయటంతో కుదరలేదు. ఆమె కన్నీళ్లు జారి వాళ్ళ ముద్దులో కలిసిపోతున్నాయి. పెదాలు వదిలి మెడ వెనక చేయి పోనిచ్చి జుట్టు పట్టుకుని వెనక్కి వంచి, ఏంటే నా ప్లేస్ని వేరే ఎవరికో ఇస్తున్నావా అని అడిగాడు. అతని గొంతులోని బేస్కి వణికే గొంతుతో ఎవరు నువ్వు అంది సైడ్ స్మైల్తో. నీ మొగుణ్ణి అంటూ తనని వదిలి చెయ్యి పట్టుకొని కిందకి రాగానే తనకి ఎదురుగా నిలుచున్నారు ఆమె తల్లిదండ్రులు, ఆమె తమ్ముడు కూడా. వాళ్ళను చూసి అనవసరంగా సీన్ క్రియేట్ చేయకండి, నాకు ఆడా మగ అనేది డిఫరెన్స్ తెలియదు అంటూ అమ్మాయిని లాక్కొని వెళ్ళాడు. Continues wild romance. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.